నువ్వు చేయొచ్చు కదా, మన ఎంత చేయించాను.
మీ నాయన చేయమన్నాడు.
నువ్వెప్పుడు చేసేది?
కురాక నిన్న నన్ను తోటమా కురాకు చేస్తా. నేను పడుకుంటు బదులు ఇట్లా పడుకున్నా.
హాయ్ చెప్పు.
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? ఆ టీవీ సౌండే ఎక్కువ వచ్చింది. నాటికే చూస్తున్నావులే. పోయొచ్చా? ముద్దుకు పదివేలు ఇవ్వాల, ముద్దుకు పదివేలు ఇవ్వాల.
పాప రాలే.
యా పాపోడు రాలే. ఎవరిని అడగాకు నువ్వు, నేను వచ్చాను కదా నీ కాడికి. అందరిని ఎందుకు అడుగుతావు?
కాదమ్మా, నీవు అయినా
మా వాయననే వాళ్ళు రారు, వాళ్ళు పనులు పోతున్నారు, నీకోసం వచ్చారా రమ్మని.
ఎందుకు?
నువ్వేమన్నా వాళ్ళ అమ్మవా?
వాళ్ళ అత్తను.
వాళ్ళ అత్తవైతే అమ్మ వేరు అత్త వేరు. నిన్ను సున్నికి వచ్చారా ఏమన్నా? మళ్ళా అత్త అత్త లెక్కండు, అమ్మ లెక్క పెత్తనం చెయ్యకు నువ్వు.
సర్లే.
అది నేను నేను నీ బిడ్డని కాబట్టి నేను నీకు సున్నికి వచ్చా. వాళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళు రారు. అది నేను నీ బిడ్డని కాబట్టి నేను నీకు సున్నికి వచ్చా. వాళ్ళు ఎందుకు వచ్చారు? ఏం అడుగుచ్చావు? గుడ్లు వీక్తా.
ఎంటికలు పెరుగుతున్నాయిలేమ్మా.
పెరిగినాయి, జుట్టు పోతుంది, జుట్టు అలా పోతుంది. లేయ్, నేను అన్నం తినకుండా వచ్చిన ఆదుల వాదుల
తినమ్మా, ఈడ తిను.
మగండేకులు ఇంకా సూచనే అండు సంవత్సరాలు సంవత్సరాలు. మా ఇల్లు, this is my home. పుట్టినా నుంచి ఈడ పెరిగినా ఈడ పుట్టినా మనకంటూ పెళ్ళి అయితే ఎక్కువ ఉండలేము ఈడ కూడా. ఆడపిల్ల ఎప్పుడు పరాయిదే, ఆ ఇంటికి ఈ ఇంటికి. అక్కడ నెట్ అత్తగారింట్లో పరాయిదే, పుట్టింట్లో పరాయిదే. తనకంటూ ఒక ఇల్లు ఉండాల. నేనేమంటా అంటే కట్నాలు బంగారు పెట్టకుండా ఆడపిల్లకి ఏం చేయాలంటే ఒక ఇల్లు, తనకంటూ ఒక ఇల్లు ఉండాల. ఒక ఇల్లు ఉందనుకో బాగుంటుంది, దానికంటూ ఒక ఇల్లు ఉంటుంది. ఈడ సొంతం ఉండదు, ఆడ సొంతం ఉండదు, ఎక్కడ ఉండేది ఇంకా సొంతం? ఏమేస్తారు వాళ్ళు మాట్లాడుతున్నాం అనుకుంటారేమో, ఇది నిజం. చాలా రీల్స్ చూసిన, చాలా వీడియోస్ చూసిన, చాలా కాపురాలు చూసిన, చాలా సంసారాలు చూసిన. నేను పుట్టిన నుంచి నేను విలేజ్లో పుట్టి పెరిగినా కాబట్టి నాకు ఇలా ఉంటుంది. ఏడంగా ఎక్కడ ఆడపిల్లకి సొంతం? పెళ్ళైనా కాడ నుంచి ఏది సొంతం ఉండదా? పెళ్ళి పెళ్ళైతే భర్త భర్త ఏదో ఒక రోజు భర్త వాళ్ళ ఇంట్లో కూడా పరాయి వాళ్ళన్నట్టే పరాయి వాళ్ళన్నట్టే మాట్లాడతారు, పరాయి వాళ్ళన్నట్టే చూస్తారు. చాలా వీడియోలు చూసిన నేను, మొన్న కూడా ఒక వీడియో చూసిన, పరాయి వాళ్ళన్నట్టే మాట్లాడతారు, పరాయి వాళ్ళన్నట్టే చూస్తారు. ఎవరు మనకంటూ? ఎవరు ఎవరు మనకంటూ ఎవరు? అందుకే ఈ ఈ భూమి మీద ఇద్దరే ఇద్దరు, కన్న తల్లిదండ్రులు, కట్టుకున్న భర్త, వీళ్ళిద్దరే. ఇంకా మిగతా వాళ్ళంతా రేపు పొద్దున వాళ్ళు కూడా వాళ్ళకు కూడా భారం అవుతాం మనం. కెమెరా బాగాలేదు ఉండండి. రేపొద్దున వాళ్ళకు కూడా భారం అవుతాం. ఎట్ట భారం అవుతాం? ఒక పెళ్ళి అయిన పిల్ల పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉన్నా కూడా భారం అవుతాం. అత్తగారింట్లో చీటి మాటికి చిరుబుర్లు ఆడుతుంటే అక్కడ కూడా చులకనవుతాం. అందుకే మనకంటూ ఒక ఇల్లు ఉండాలి, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. అదైతే నేను బాగా గట్టిగా అనుకుంటున్నా. చూస్తూ ఉండండి, నేను సచ్చేలోపు నాకంటూ ఒక ఇల్లు సంపాదించుకుంటా, నాకంటూ ఒక ఇల్లు సంపాదించుకొని సస్తా. ఇదల్లా నేను వేటికి వచ్చి వీడియో తీస్తానా. మా అమ్మ మా నాన్న ఈ మాటలు విన్నారనుకో, ఏమి అక్కయ్య అట్ట మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అట్ట అనుకుంటారు. ఏంటంటే చాలా వీడియోలు చూసిన, చాలా కాపురాలు చూసిన, నా కళ్ళ ముందరనే చాలా మందిని చూసిన. ఈరోజు ఒక న్యూస్లో న్యూస్ చూస్తుంటే, ఈరోజు పొద్దున ఒక న్యూస్, ఆ న్యూస్ చూస్తుంటే ఏడుపు వస్తుంది. ఎవరైనా అంతే, ఎవరైనా అంతే. వచ్చానులే. నా జీవితంలో నేను చచ్చేలోపు నేను ఖచ్చితంగా నా జీవితంలో నేను చచ్చేలోపు నా సొంత ఇంట్లోనే, ఎవరిది కాదు, నా అత్త మామది కాదు, ఈ ఇల్లు కాదు, నేను చచ్చేలోపు ఖచ్చితంగా నా ఇంట్లోనే ఉండాలా గట్టిగా అనుకుంటున్నా. తినాలి ఇప్పుడు. మా నాయన ఇప్పుడే వంట చేసినాడు, చూసినారు కదా. బాగా నేను కోపంలో కానీ బాధలు ఉన్నప్పుడు నేను మా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉండను, కొంచెం ఒంటరిగా ఉండడానికి ప్రయత్నిస్తా బాధలు ఉన్నప్పుడు. తమ్నేల్ కోసం ఒక స్టిల్ ఇద్దాం. ఇది నా ఇల్లు కాదు, ఆడనేది నా ఇల్లు కాదు, ఏది కాదు. ఓకే, వీడియో అంతే. ఇంకా పొద్దుటి నుంచి మా మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి ఎవరైనా సరే ఆడవాళ్ళకి. ఓకే ఓకే ఒక టూ డేస్.